నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌకర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం, ఆరగించే ఆహారం, అనుభవించే ఆరోగ్యం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా.
చప్పట్లు కొడదాం, చప్పట్లు.
నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువ నీడ ఈ గృహం. నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువ నీడ ఈ గృహం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుతున్న ప్రతి క్షణం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుతున్న ప్రతి క్షణం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా.
స్తోత్రం. ఆమేన్.
నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే.
ప్రోగ్రాం అయిపోయింది, చప్పట్లు కొట్టండి. అయిపోయింది ప్రోగ్రాం. ఎవరు చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా, హల్లెలూయా.
అద్భుతంగా పాట పాడిన ఇమ్మానుయేలు గారికి అందరూ చప్పట్లు కొడదామా? ఆశీర్వాదము, ముగింపు ప్రార్థన. పరిశుద్ధము, నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీవు దిగి వస్తే అద్భుతాలు జరిగిపోతాయి. నువ్వు మాట్లాడితే మహిమలు, మహత్యకార్యాలు, సూచక క్రియలు జరిగిపోతాయి. ఎప్పుడు ఎన్నడూ కని విని ఎరగని రీతిలో, ఎన్నడూ కని విని ఎరగని రీతిలో సామాన్యులు అసామాన్యులుగా, దృశ్యమైన వారు, కోల్పోయిన వారు వేవేల కొలది ఆశీర్వాదాలుగా మహామహిమతో, మహా ఆశీర్వాదాలతో నింపే దేవాది దేవుడివి, కృప వెంబడి కృపనిచ్చే దేవుడివి. జీవం కలిగిన ప్రతి చేప ఏటికి ఎదిరిద్దుతుంది. గుడ్డు వేడి ఎక్కే కొలది బిడ్డగా తయారయ్యి బయటకు వస్తుంది. పాము తేలను త్రొక్కే శక్తి పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమ. అపోస్తల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము ప్రకారము ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మలో ఆనందించి శక్తి నందుకుందురుగాక. ఇప్పుడు నీ ప్రవక్తగా ఒక్కొక్కరి మీద తలల మీద చేతులు పెట్టి ప్రవచిస్తూ ఉండగా వారి జీవితాలలో మహిమ విడుదలగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, స్వస్థతలు పొందుకునుగాక, లేవరు కొత్తదవునుగాక, కిడ్నీ వ్యాధులు నయమైపోవునుగాక, తలపోటు మైగ్రేన్ తలపోటు ఆత్మ నుంచి విడుదల పొందునుగాక. ప్రవచనాత్మకమైన సందేశము ద్వారా విడుదల పొందుకున్న వారి యొక్క మంట చల్లారిపోకుండా, ఆరిపోకుండా అదే అభిషేకములు, అదే మంటలు ప్రజ్వరిల్లుతూ యోహాను వలె ప్రకాశించు దీపములాగా ఉందురుగాక. దేవ మహిమ అల్లాడునుగాక, దైవ శక్తి ప్రసాద దిగునుగాక. ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేని ఒక కొత్త మార్పు ప్రతి ఒక్కరూ చూడబోతున్నారు, పొందుకోబోతున్నారు. ఇదే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రవచించి ప్రకటిస్తూ పొందుకున్నారు తండ్రి. ఆమేన్. క్రీస్తు మహారాజుకి, పాపల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, కరోనా మెస్సయ్యకు. హల్లెలూయా. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు.